ప్రజాస్వామ్యంలో మేము తిట్టినమా, తన్నమా? వైశ్యులము గౌరవంగా బతికేటోళ్ళ మీద ఈ దాడి సమంజసమా చెప్పండి. ఇటువంటి దాడులు ఎక్కడికి ఎవరికి మెసేజ్ పోతుంది ప్రజాస్వామ్యంలో? ఎవరైనా ఎప్పుడైనా ఒకరికి కామెంట్ చేసినా, తిట్టినా, ఒకటి కొట్టినా? ప్రజాస్వామ్యంలో మేము తిట్టినమా, తన్నమా? వైశ్యులము గౌరవంగా బతికేటోళ్ళ మీద ఈ దాడి సమంజసమా చెప్పండి. ఇటువంటి దాడులు ఎక్కడికి ఎవరికి మెసేజ్ పోతుంది ప్రజాస్వామ్యంలో? ఎవరైనా ఎప్పుడైనా ఒకరికి కామెంట్ చేసినా, తిట్టినా, ఒకటి కొట్టినా? ప్రజాస్వామ్యంలో మేము తిట్టినమా, తన్నమా? వైశ్యులము గౌరవంగా బతికేటోళ్ళ మీద ఈ దాడి సమంజసమా చెప్పండి. ఇటువంటి దాడులు ఎక్కడికి ఎవరికి మెసేజ్ పోతుంది ప్రజాస్వామ్యంలో? ఎవరైనా ఎప్పుడైనా ఒకరికి కామెంట్ చేసినా, తిట్టినా, ఒకటి కొట్టినా? ప్రజాస్వామ్యంలో మేము తిట్టినమా, తన్నమా? వైశ్యులము గౌరవంగా బతికేటోళ్ళ మీద ఈ దాడి సమంజసమా చెప్పండి. ఇటువంటి దాడులు ఎక్కడికి ఎవరికి మెసేజ్ పోతుంది ప్రజాస్వామ్యంలో? ఎవరైనా ఎప్పుడైనా ఒకరికి కామెంట్ చేసినా, తిట్టినా, ఒకటి కొట్టినా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.